అంటాడు, నా ఆత్మ నాలో కృంగిపోతుంది. ఆ నాలుగో వచనం, నాలో నా హృదయం విస్మయం పొందెను. హృదయము విభ్రాంతి, విస్మయం పొందే పరిస్థితి, తన ఆత్మ తనలో కృంగిపోయిన పరిస్థితిలో ఆ దావీదు భక్తుడు శరణుజొచ్చింది దేని గురించి తెలుసా అండి? అక్కడ ఐదో వచనంలో అంటాడు, పూర్వ దినములు జ్ఞాపకము చేసుకొంచున్నా. ఒకప్పుడు నా గత దినాలన్నీ జ్ఞాపకం చే ప్రస్తుతం నేను దుఃఖంలో ఉన్నాను, ప్రస్తుతం నేను కృంగుదల్లో ఉన్నాను, వాస్తవమే, డిప్రెషన్లో ఉన్నాను. కానీ గత దినాల్లో దేవుడు తను చేసిన కార్యములు పూర్వకాలమున పూర్వదినముల జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ క్రియలన్నీ ధ్యానిస్తున్నాను, నువ్వు చేసిన ప్రతి పని నాకు గుర్తొస్తుంది ప్రభువా, ప్రతి ఒక్క పనిని నేను ధ్యానిస్తున్నాను. ఒక్కసారి ఆలోచించడం ఆరంభించాడు. గత దినాల్లో దేవుని యొక్క నమ్మకత్వం గుర్తొస్తుంది. అందుకు మొదటి వచనంలో అంటాడు చూడండి, నీ విశ్వాసతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమేమో. దేవుని విశ్వాసతను, నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నువ్వెంతైనా నమ్మదైన దేవుడవు. అలనాడు నా తల్లిదండ్రులు నన్ను నన్ను మర్చిపోయినప్పుడు పట్టించుకున్నప్పటికీ నీ అభిషేక తైలము నా మీద కుమ్మరించావే. ఆ సీన్ అంతా గుర్తొస్తా ఉంది. దేవుని నమ్మకత్వం జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అటు తర్వాత ఆయన గొర్రెల కాపరిగా ఆయన అప్పగించిన బాధ్యత చేస్తున్నప్పుడు సింహపు ఆ యొక్క సింహం వచ్చి మీద దాడి చేస్తున్నప్పుడు దేవుని యొక్క భద్రతను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అలా తర్వాత ఎలుగుబంటి మీద పడుతున్నప్పుడు దేవుని యొక్క భద్రతను జ్ఞాపకము శూరకార్యములు గుర్తు చేసుకుంటున్నాడు. అటు తర్వాత ఎలా లోయలో గొలియాతు మీద విజయం పొందడానికి కొరకే వస్తున్నప్పుడు దేవుడు ఏ విధంగా గొలియాతు మీద విజయం ఇచ్చాడో అది జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సౌలు దగ్గరికి వెళ్తే ఈట విసిరేయాలని ప్రయత్నించి చంపాలని ప్రయత్నిస్తున్నప్పుడు సౌలు నుంచి ఎలా కాపాడాడో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అమ్మా, దేవుడు ఇంత నమ్మదగిన వాడా, ఇంత విశ్వాసత ఉందా అని అన్ని కార్యములన్నీ గుర్తు చేసుకుంటూ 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 ప్రస్తుతం పరిస్థితి చూసరికే అనుకున్నాడు, అంత నమ్మదైన దేవుడు అంత దూరం తీసుకొచ్చి ఈ పరిస్థితులను వదిలేస్తాడా? నెవర్. వెంటనే ఏమంటారంటే, ప్రభువా, నీ నమ్మకత్వాన్ని బట్టి నేను కృంగిపోయినప్పుడు ఆ నీ నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకుంటున్నాను. I'm remembering thy faithfulness. మొదటిది కృపావార్త, రెండవది విశ్వాస్యత. విశ్వాస్యతను గుర్తు చేసుకున్న దావీదు భక్తుడు ఇప్పుడు దేవుని యొక్క విశ్వాస్యతను, నమ్మకత్వాన్ని దేవుణ్ణి ఏం చేస్తున్నాడంటే ఆరాధిస్తున్నాడు. ప్రభువా, నీ నమ్మకత్వం, నీ విశ్వాసత ప్రభువా, నేను నమ్మదగిన వాడిగా ఉండకపోయినప్పటికీ నీవు నా పక్షం నమ్మదగిన వాడుగా ఉన్నావు. Great is thy faithfulness. నువ్వెంతైనా నమ్మదైన. అందుకొరకే ఆయన విశ్వాసతను కేవలము దావీదు అంటాడు, గత దినాలు, పూర్వ దినాలు, గత నా పూర్వ చరిత్ర అన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. యోసేపు పట్ల నీ విశ్వాసత ప్రభువా, అబ్రాహాము పట్ల నీ విశ్వాసత, నా పట్ల నీ విశ్వాసత, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ అప్పుడు బహుశా దావీదుకు ఒక మాట జ్ఞాపకం వచ్చిందేమో. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం అందరం కలిసి చదువుదాం. Deuteronomy chapter seven verse nine. ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని అందరం కలిసి చదువుదాం. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం అందరం కలిసి చదువుదాం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలు అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడనియు, వెయ్యి తరముల వరకు కృప చూపువాడును నమ్మదగిన దేవుడు. ఎన్ని తరాలట? వెయ్యి తరాలు, థౌజండ్ జనరేషన్స్.
ఆలోచిస్తే బహుశా గగురుపాటు కలిగిందేమో దావీదుకి. వెయ్యి తరములు నమ్మకత్వం ఉంది దేవునికి. ఓ my God, నేనేంటి కేవలం రెండు మూడు కార్యాలు జ్ఞాపకం చేసుకుంటేనే దేవుని నమ్మకత్వానికి నేను విస్మయం అవుతుంటే, ఆయన నమ్మదగిన వాడు ఎంత నమ్మదగిన వాడు అంటే వెయ్యి తరములు. ఈరోజు లైవ్లో వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ తాత యొక్క ముత్తాత పేరు నువ్వు చెప్పగలవా? Can you tell your grandfather's great grandfather's name? మీ తాత యొక్క ముత్తాత పేరు నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. ఒకళ్ళు చెప్పావంటే అది ఫేక్ నేమ్ అయి ఉండాలి, లేదా ఫ్యామిలీ ట్రీ అంతా బైహార్ట్ చేశాను ఉండాలి. ఎంత చేస్తాం మహా అంటే ఒక ఐదు తరాలు లేకపోతే నాలుగు తరాలు, మా అంటే పది తరాలు వెళ్తామేమో. మరి ఇప్పుడు దావీదు అంటాడు వెయ్యి తరాలు గుర్తు చేసుకుంటున్నాడు దేవుని నమ్మకత్వం. చెప్పండి, అందుకొరకే దావీదు దేవుని ఏమన్నా వస్తున్నా, ఎంతైనా నమ్మదేని దేవుడు అయ్యా, నీ నమ్మకత్వం లేకపోతే నేను ఏమైపోయేది? ఆ నమ్మకత్వం జ్ఞాపకం చేసుకుంటే కృంగుదల పటాపంచలైపోయింది. Faithfulness, remembering the faithfulness of God is the antidote for depression. కృంగుదలకు మంది ఏంటంటే దేవుడు చేసిన కార్యములు గత దినాల జ్ఞాపకం కార్యములు జ్ఞాపకం చేసుకో, ఆయన నమ్మకత్వం జ్ఞాపకం చేసుకో, ఇంకా కృంగుదల నుంచి నువ్వు ఖచ్చితంగా విడుదల పొందుతావని దావీదు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే రెండో తిమోతి రెండు పదమూడులో పౌలు భక్తుడు తిమోతి జ్ఞాపకం చేస్తుంటాడు, మనము నమ్మదగని వారమైనప్పటికీ దేవుడు ఎవరు? నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు. నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభుని ఏం చేస్తున్నాడు? ఆరాధిస్తున్నాడు. ఆఖరిగా ఏడవ వచనం, నూట నలభై మూడవ కీర్తన ఏడవ వచనం అందరం కలిసి చదువుదాం. యెహోవా నా ఆత్మ క్షీణించుచున్నది. తన ప్రార్థనలో మూడో పరిస్థితిలో ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, ప్రభువా నా ఆత్మ క్షీణించుచున్నది, డెస్పైర్, my spirit fail. అంటే ఆత్మ కూడా ఫెయిల్ అయిపోయే పరిస్థితి, అంటే మానసికంగా టోటల్ కొలాప్స్ అయిపోతున్నాడు. ఇది కృంగుదల కంటే విషమించిన పరిస్థితి. తెలుగులో క్షీణత అని ఉంది. నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమేమో, నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండా. అంటే సమాధి అంటే ఆశలని అడియాశలైపోయి నైరాశ్యము కుప్పగూలిపోయే పరిస్థితి. My spirit is failing అని రాస్తుంది ఇంగ్లీష్ బైబిల్లో, చాలా బాగా రాస్తుంది. అంటే ఇంకా మానసికంగా ఇంకా చితికిపోతున్నాడు, ఇంకా అయిపోయింది, స్టోరీ అంతా అయిపోయింది. మీరు అనొచ్చు, ఇంక ఇట్లాంటి పరిస్థితిలో ఎవరు ఎవరు బాగు చేస్తారండి? ఇంకా ఫిజికల్ భౌతికంగా శక్తి లేదు, మానసికంగా శక్తి లేదు. కొన్నిసార్లు మొత్తం ముక్క చెక్కలు అయిపోయిన పరిస్థితి వచ్చిందా నీ జీవితంలో? అలాంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా అండి, ఆత్మ కూడా ఫెయిల్ అయిపోతే, మనసు కూడా కోమలోకి వెళ్ళిపోతే ఎవరు ప్రేయర్ చేస్తారు? మరి నువ్వు ప్రేయర్ ఎలా చేస్తావు? కొన్నిసార్లు అట్లాంటి పరిస్థితి వచ్చే ఉండొచ్చు. గత రాత్రి నాకు అలాంటి పరిస్థితి కొద్ది కొద్దిగా తటస్థించింది. వరుసగా మీటింగ్స్ అయిపోయాయి, వరుసగా మీటింగ్స్ అయిపోయాయి, నిద్ర లేదు, అన్ని పనులు ఒకేసారి పడ్డాయి.
ఈరోజు వాక్య పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నాను. సుమారు రాత్రి మూడుగా వస్తూ ఉంది. భౌతికంగా చాలా అలసిపోయినట్టు నిద్ర వచ్చేస్తూ ఉంది. కానీ వాక్యపరిచర్య ఈరోజు దిన బాధ్యత దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకా కొలాప్స్ అయిపోయిన స్థితిలాగా వచ్చి ప్రార్థన చేయడానికి కూడా శక్తి రావట్లేదండి. ఉన్న జరిగింది చెప్తున్నా, ఉన్న ఉన్నట్టు చెప్తున్నాను. అదే దేవుడు అప్పుడు ప్రేరేపిస్తాను ఈ యొక్క మాటను చెప్తున్నాను. ఇంకా ప్రార్థన చేయడానికి కూడా నాకు శక్తి రావట్లేదు. ఇంకా ప్రభావ అలసిపోయినా నా వల్ల కావట్లేదు. ఇంకా I'm physically exhausted. భౌతికంగా ఇంకా నేను క్షీణించిపోయిన ప్రభావ ఇదే పరిస్థితి. నా ఆత్మ క్షీణించున్నది, సమాధులు దిగిపోయిన వారి వల్ల నాకు ఫిజికల్గా అంతా వాన్అవుట్ అయిపోయాను. ఇంకా నాలుగు రోజులు వరుసగా నిద్రలేదు, రికార్డింగ్స్ ఉన్నాయి, మీటింగ్స్ ఉన్నాయి, ఓవర్లోడ్ అయిపోయింది. ఇంకా నా వల్ల కాదు ప్రభా ఇది అని. ఇంకా అప్పుడు ఎప్పుడైతే చేతులు ఎత్తేసిన పరిస్థితిలో నాకు ప్రార్థన చేయడం కూడా శక్తి సరిపోవట్లేదండి. అకస్మాత్తుగా ఏమైందో తెలియదు, అంతవరకు టయర్డ్ అయిపోయి ఉన్న నా పరిస్థితిలో సడన్గా నా లోపల నుంచి ఆత్మదేవుడే ఒక మిక్కుటమైన భారము సడన్గా ఇచ్చాడు. ఇంకా నాకు ప్రార్థన నాకు తెలియట్లేదు, నా నాకు పెదాలు కదలట్లేదు, కానీ కళ్ళ నీళ్ళు గారిపోతున్నాయి. ఏం నా పక్షంలో దేవుడే ప్రార్థన చేస్తూ, ఆత్మదేవుడే ప్రార్థన చేస్తున్నట్టు చెప్పశక్యం కాని మూలుగులతో తానే విజ్ఞాపన చేస్తున్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. ఏ వాక్యం చెప్పాలో దేవుడు ఇదే జ్ఞాపకం చేస్తున్నాడు. నాకు అర్థం కాలేదు, ఇదేంటి ప్రభా అసలు. Totally I was not in my own self, totally spirit was failing. ఆత్మ క్షీణతలోకి వెళ్ళిపోయి భౌతికంగా క్షీణత, మానసికంగా క్షీణత, ఇంకా శక్తి లేదు, ఫిజికలీ టోటల్ ఎగ్జాస్ట్ అయిపోయిన పరిస్థితి దేవుడు చేస్తా ఉన్నాడు. నాకు అనిపించింది అదే. అందుకు రోమా ఎనిమిదో అధ్యాయం ఒకసారి చూద్దాం రండి. మన ఆత్మ క్షీణిస్తే ఇక్కడ కీర్తన కీర్తనకారుడు ముందే అనుభవించి చెప్తున్నాడు చూడండి, ఎంత బాగా రాశాడు. పదవచనం చూడండి, నా ఆత్మ క్షీణిస్తుందయ్యా, కానీ పదవచనం చూడండి, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించి నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ, నా ఆత్మ క్షీణిస్తుంది, నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించుచున్నది. నీ ఆత్మ, దయగల నీ ఆత్మ, దయగల నీ ఆత్మ. ఆ మాట మూడో సత్యాన్ని గుర్తిస్తాం. గుడ్ స్పిరిట్ ఆఫ్ గాడ్. పరిశుద్ధాత్మ దేవునికి ఇంకో పేరేం తెలుసా అండి? గుడ్ స్పిరిట్, మంచి ఆత్మ, దయగల ఆత్మ. ఈ దయగల ఆత్మ దేవుడు కొన్నిసార్లు నీ చేతులు ఎత్తేసినప్పుడు ఆత్మదేవుడు టేక్ ఓవర్ చేసుకుంటాడు నిన్ను. రోమా ఎనిమిది ఇరవై ఆరు చదవండి. Romans eight twenty six. When you can't even pray, when you don't even have vocabulary, when you don't have physical strength to further progress in in your spiritual journey, Spirit of the Lord takes you over. రోమా ఎనిమిది ఇరవై ఆరు చూడండి, ఎనిమిది ఇరవై ఆరు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి, అవును నువ్వు బలహీనుడు అని తెలుసు, సహాయం ఆయన ఆత్మదేవుడే చూసి సహాయము చేయుచున్నాడు. He is helping us. నిజంగా ప్రార్థన చేయడం చేత కాకపోతే తానే ప్రార్థన టేక్ ఓవర్ చేయడం ఏందండి? ఏలైనగా మనకు చూడండి, ఏలైనగా మనకు యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. అబ్బా, ఇంకా దీనికంటే గొప్ప ఆధిక్యత ఏముందండి?
When your spirit is failing, you don't have strength to even cry. You can't even express your pain. You are just exhausted. Spirit takes over you. The Holy Spirit God intercedes on your behalf. నిజంగా ఎంత ధన్యులం కదా. గత రాత్రి ఆ పరిస్థితి జరిగేసరికి అంతవరకు ఏమీ సిద్ధపడలేకపోయాను. మెంటల్ ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నాను. ఏం చెప్పాలో కూడా నాకు తెలియదు. కానీ దేవుని పరిచర్య దేవుడు చేసుకుంటాడని మాత్రం నమ్మకం ఉంది. భౌతికంగా క్షీణించిపోయినప్పుడు ప్రభువా ఇంకేం చెప్తావో ఏం చేస్తావో చేసుకొని వదిలేసిన పరిస్థితిలో దేవుడు టేక్ ఓవర్ చేసుకున్నాడు. ఆత్మదేవుడు మిక్కుటమైన భారమును, ఒక ఆ స్పిరిట్ ఫర్వెన్సీని, ఆత్మ తీవ్రతను కుమ్మరించాడు. అప్పుడు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకప్పుడే లేచి కూర్చున్నాను. పునరుద్ధాన శక్తి ఎలా వచ్చిందో తెలియదు. వెంటనే అప్పుడు ప్రార్థన చేసుకోవడం ఆరంభించాను. ఆత్మదేవుడు నా పక్షంలో తానే విజ్ఞాపన చేశాడు. అందుకొరకే మనకున్న దయగల ఆత్మ దేవుడు ఎవరు తెలుసా అండి? యోహాను సువార్త పదహారు అధ్యాయంలో ఐదు నుంచి ఏడు వచనాల వరకు నేను వెళ్ళిపోతున్నానని వార్త చెప్పేసరికి శిష్యులు భయపడిపోయి బాధపడిపోయి శోక సంద్రంలో మునిగిపోయి ఆ వీడుకోలు పర్ వీడుకోలు అనుభూతుల్లో ఇంకా వారు చితికిపోతున్న పరిస్థితుల్లో ప్రభువును వదిలేసిపోతే మేము అనాథలు అయిపోవాలా? Should we become orphans? ప్రభు అన్నాడు, ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుచున్నాను, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు మీరు అడుగుతున్నారు కదా, మీరు ఎవరు నన్ను అడగట్లేదు. కానీ ఇప్పుడు ఆరో వచనంలో అంటాడు, నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయం దుఃఖముతో నిండి ఉంది. హృదయం అంతా దుఃఖంతో మునిగిపోయిందా? బరువు ఎక్కిపోయి ఉందా? భారంతో ఉన్నావా? ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు దేవుడు, వెళ్ళిపోతున్నాడు యేసు వెళ్ళిపోతున్నాడు, ఇన్ని రోజులు మనం పోషించాడు, నడిపించాడు, చూసుకున్నాడు, ఇప్పుడు భవిష్యత్తు ఈయన వెళ్ళిపోతే మా పరిస్థితి ఏందని దుఃఖంతున్నారు కదా. ఏడవ వచనం, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వల్ల మీకు ప్రయోజనకరం. ప్రభువారు వెళ్ళిపోవటం ద్వారా ప్రయోజనం ఏంది? నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు వస్తాడు. ఎవరు ఆయన? పరిశుద్ధాత్మ దేవుడు, ఆదరణకర్త, నిన్ను ఆదరించే దేవుడు. నీ ఆత్మ క్షీణిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే నీ పక్షంలో ప్రార్థన చేసే దేవుడు, విజ్ఞాపన చేసే దేవుడు, టేక్ ఓవర్ చేసుకునే దేవుడు. ఎంత గొప్ప ఆధిక్యత ఉందండి మనకు దేవుని బిడ్డలుగా. Are we not privileged that God prays? పరిశుద్ధాత్మ మన పక్షం ప్రార్థన చేస్తాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ మన పక్షంలో చెప్పశక్యంగా మూలుగులతో ప్రార్థన చేస్తే అక్కడ నుంచి టేక్ ఓవర్ చేసుకుంటాడు ప్రధాన యాజకుడైన యేసు ప్రభు వారు. అక్కడ నుంచి కృపా సింహాసనంతో తండ్రి దగ్గర పంపించేస్తున్నాడు. అంటే టోటల్ సిస్టమ్ ఫెయిల్ అయితే టోటల్గా టేక్ ఓవర్ చేసుకుంటున్నాడు దేవుడు. ఇప్పుడు జనరేటర్ ఫెయిల్ అయింది అనుకోండి, నార్మల్గా మాన్యువల్గా ఆన్ అవ్వడం ఫెయిల్ అయితే ఆటోమేటిక్గా పికప్ చేసుకొని అది ఏం చేస్తుంది తెలుసా అండి? అదే ఆన్ చేసేస్తుంది. ట్రిప్ అయిన వెంటనే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. మనకు అదే సిస్టమ్ పెట్టాడు దేవుడు లోపల. అంటే మనం ఫెయిల్ అయితే ఇంకా ప్రభా ఆత్మ క్షీణించిపోతుంది అంటే ఇంకా అది ఏంటంటే సమాధులకు పోయే పరిస్థితి. ఇంకా దాని తర్వాత మానవ శక్తి పనిచేయదండి. All human limitations fail. యాత్రలో నీ బలాన్ని దేవుడు తీసేస్తున్నప్పుడు, ఇంకా నీ వల్ల కాదంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే టేక్ ఓవర్ చేసుకొని నీ ఆత్మ క్షీణిస్తున్నప్పుడు దయగల దేవుని ఆత్మ నిన్ను దృఢపరిచి సమభూమి గల ప్రాంతాలు నడిపిస్తాడు. ఇంకా దీనికంటే గొప్ప ఆధిక్యత ఏమి కావాలంటారు చెప్పండి.
ఆ పరిస్థితి చూసినప్పుడు ఈ చెక్కబడుతున్న పరిస్థితిలో ఆ కీర్తనకాడు అంటాడు, ప్రభువా ఈ మూడు పరిస్థితులు నాకు ప్రార్థనకు జవాబు ఇచ్చావు. మొదటిది, మొదటి చెప్పండి, గాఢాంధకారమైన పరిస్థితి, చీకటి పరిస్థితుల్లో నాకేమిచ్చావు? కృపావార్తను అరుణోదయంగా కుమ్మరింపజేశావు. ఈ కృపా జీవం కంటే ఉత్తమైంది ప్రభువా. రెండవది, నేను కృంగుదలలో ప్రార్థించినప్పుడు, నేను గద్దినాలో నువ్వు చేసిన కార్యములు జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నీ నమ్మకత్వాన్ని నాకు మరొకసారి జ్ఞాపకం చేసావు. వెయ్యి తరంలో నీ నమ్మకత్వం. మూడవది, నా ఆత్మ క్షీణిస్తూ ఫెయిల్ అయిపోయినప్పుడు, నైరాశ్యంలో, వైఫల్యంలో, ఆత్మ కూడా వైఫల్యంలోకి వెళ్ళిపోయినప్పుడు, మూడవదిగా ప్రభువా నీ ఆత్మ దయగల నీ ఆత్మ ద్వారా నన్ను ఏం చేశావు? దృఢపరిచి, ఆదరించి, ధైర్యపరిచి, సరిచేసి, ఓదార్చి నన్ను నడిపిస్తున్నావు. ఎవరండి ఓదార్చేది? ఆత్మదేవుడు కాకుండా సమస్త ఆదరణకర్త అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఆదరిస్తూ, నడిపిస్తూ, వెన్ను తట్టి తీసుకెళ్తూ, ఎలా ప్రార్థించాలో నేర్పిస్తూ, ఒక కాన్స్టెంట్ గైడ్గా, ముద్రగా ఉండి నిన్ను నడిపిస్తున్న ఈ దేవుని కృపను మర్చిపోయావా? నిజంగా అట్టి అనుభూతిలో ఉంటే మనం దేవుణ్ణి కీర్తనకారుతో కలిసి, ప్రభువా నా ప్రార్థనలకు జవాబు ఇచ్చావు, అన్య జనుల మధ్యలో నేనేం చేస్తాను? నిన్ను ఆరాధిస్తాను. అన్య జనుల మధ్యలో నేను ఆరాధిస్తాను ప్రభువా, నా కుటుంబం మధ్యలో నేను ఆరాధిస్తాను ప్రభువా. ఈ మూడు పరిస్థితుల్లో నా ప్రార్థనకు జవాబు ఇచ్చావయ్యా, నేను ఏం చేస్తాను? ఆరాధిస్తాను. Can we worship the Lord? ఈ విధంగా ప్రభుని మనం ఆరాధించడానికి దేవుడు యోగ్యుడు కాదా? ఇంతగా మన పక్షమున చేసిన దేవుణ్ణి మర్చిపోతావా? ఇంతగా మనల్ని నడిపించిన దేవుణ్ణి మర్చిపోతావా? ఇలాంటి దేవుణ్ణి మనం ఆరాధించడానికి ఇది మన ధన్యత కాదా? అట్టి దేవుణ్ణి ఈ మూడు పరిస్థితుల్లో ప్రభుని యథార్థంగా ఆరాధించడానికి దేవుడు మనందరికీ సహాయపడునుగాక.